మీరు నమ్మినా నమ్మకపోయినా జూన్ ఇరవై ఐదు సంకటహర చతుర్దశి లోపుగా వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది చూస్తే షాక్ అవుతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. సంకటహర చతుర్దశి లోపుగా వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల అయితే చిన్న ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రమాదం నుండి కనుక మీరు బయటపడలేనట్లయితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే వృషభ రాశి వారికి ఈ మాసంలో అనుకున్న విధంగా అభివృద్ధి కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దినదిన అభివృద్ధి ఉంటుంది. కానీ స్త్రీల వల్ల మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి. వాటి నుండి మీరు ఎంతో జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా విద్యార్థులు కొంచెం ఒత్తిడి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క తరగతులు మారడం వల్ల లేదా సిలబస్లు కష్టంగా ఉండటం వల్ల చదవగలరా లేదా అనే భయం అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎక్కువసేపు చదువుపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా తలనొప్పి, కళ్ళు లాగేయడం ఇటువంటి సమస్యలు అనేవి మాసంలో కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం వృషభ రాశి వారు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్య పట్ల మాత్రం వృషభ రాశి వారికి అనుకున్న విధంగా మార్పులు అనేవి ఉంటాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ ఎంట్రన్స్ పరీక్షలు కానీ రాస్తూ ఉన్నారో వారికి కూడా సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే వ్యాపార పరంగా ఇతరుల యొక్క మాటలకు ఎక్కువగా మీరు నమ్మి మోసపోవడం జరుగుతుంది. ఇతరులు చెప్పేటువంటి మాటలకు నమ్మి మోసపోవడం లేదా అత్యాశకు వెళ్ళిపోయి పెట్టుబడులు కానీ ప్రారంభాలు కానీ ప్రారంభించినట్లయితే ఈ సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా నూతన ప్రారంభాలకి, పెట్టుబడులకి సమయం అయితే అంతగా అనుకూలంగా ఏమీ లేదు. కాబట్టి మీరు ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా పార్ట్నర్ల విషయంలో మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారు. వ్యాపార పార్ట్నర్లు కేవలం వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీకు ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార వ్యవహారాల్లో అనుకున్న విధంగా ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో కొంచెం కఠినంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పరిశ్రమల పరంగా కొన్ని సందర్భాల్లో మీరు కొన్ని పరిస్థితులకు ఒప్పుకున్నట్లయితే వాటి వల్ల మీరు ఇబ్బందులు పడవలసి ఉంటుంది. కొన్ని కాంట్రాక్టులు కానీ డీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సున్నితంగా తిరస్కరించడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో నూతన ఆదాయ మార్గాలు అనేవి ఎక్కువగా వెతుకుతారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంతో కలిసి అధిక సమయాన్ని కేటాయించడానికి కూడా అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధత అనేది ఉంటుంది. అంటే ఉద్యోగ మార్పుకు అవకాశం వస్తుంది, కానీ మీరు మారాలా లేదా అనే విషయం పట్ల మీకే సరిగ్గా క్లారిటీ అనేది ఉండదని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లభించే అవకాశమే కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ మీకు ఉద్యోగాలకు సంబంధించి ఎంపికలో మాత్రం కొంచెం సందిగ్ధత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఆర్థిక పరంగా తోబుట్టువుల నుండి మాత్రం సహాయ సహకారాలు అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల మంచి వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కొంచెం మిశ్రమంగానే ఉండబోతున్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం వృషభ రాశి వారు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఆరోగ్య విషయంలో తేడా ఏర్పడినట్లయితే నిర్లక్ష్యం చేయకుండానే ముందుగానే డాక్టర్ని సంప్రదించుకోండి. ఆరోగ్యపరంగా ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు అనేవి తీవ్రమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా చేసేటువంటి ప్రతి పనిలో కూడా తోబుట్టువుల నుండి, తల్లిదండ్రుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. సంతానానికి సంబంధించి చేసేటువంటి ప్రయత్నాలు అంటే వారిని విదేశాలకు పంపడానికి కానీ, లేదా వారికి వివాహం చేయడానికి కానీ, లేదా వారి యొక్క వ్యాపార ప్రారంభాలకు కానీ తల్లిదండ్రులు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆటంకాలు కనుక ఏర్పడుతున్నట్లయితే సర్ప సంబంధిత దోషాలతో బాధపడుతున్న వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మంగళవారం మంగళవారం దర్శించుకుని కుదిరిన సమయంలో స్వామివారికి పాలాభిషేకం చేయించుకోవడం ద్వారా వివాహ సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం మట్టిని పట్టుకున్న బంగారంగా ఉంటుంది. ముఖ్యంగా కళాకారుల విషయంలో అయితే ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి స్థిరాస్తి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారికి స్త్రీల వల్ల ప్రమాదం ఉంది. స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి కానీ లేదా కుటుంబ పరంగా కానీ దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి విషయంలో మాత్రం మీరు ఎంతో జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలతో ఎవరూ కూడా తమ యొక్క వ్యక్తిగత విషయాలు పంచుకోకపోవడమే మంచిది. ఎంతో నమ్మిన వ్యక్తులే ఈ సమయంలో మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడడం కొరకు అమ్మవారి ఆరాధన అలానే గోమాత ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. మంగళవారం, శుక్రవారం రోజు గోమాత దగ్గరికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసి గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని కనుక మీరు తినిపించినట్లయితే స్త్రీ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా ఖచ్చితంగా బయటపడడం జరుగుతుంది. విందు వినోదాల్లో అధికంగానే పాల్గొంటారు. అలానే కుటుంబ పరంగా కలిసి అన్ని తీర్థయాత్రలు ఏవైతే విహారయాత్రలు చేయాలనుకుంటున్నారో వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.